మళ్ళీ సీరియల్లో ఊహించని ట్విస్ట్ అయితే రాబోతుంది. అసలు మనం ఎవ్వరం ఊహించని విధంగా పూర్తిగా మాలిని, అరవింద్, గౌతమ్, మైసమ్మ, మళ్ళీ వీళ్ళందరి జీవితాలు ఒక్క దెబ్బతో తారుమారవ్వబోతున్నాయి. అయితే ఇప్పటి వరకు మనం కనుక చూసుకున్నట్టయితే మాలిని మల్లిని ఒప్పిస్తుంది. మళ్ళీ కూడా మాలినికి తన బిడ్డని ఇచ్చేస్తానని ప్రమాణం చేస్తుంది. కానీ ఆ విషయంలో అరవింద్ పూర్తిగా వ్యతిరేకంగా ఉన్నాడు. ఎందుకనంటే తనకి అంటే మాలినికి దత్తత బిడ్డ దొరుకుతుంది అని తెలిసినప్పటికీ కూడా మళ్ళీ ఎక్కడా కూడా తన బిడ్డ అంటే ఏ బిడ్డ నుంచైనా వంద ఒక తల్లికి వంద మంది పిల్లలున్నా కూడా నూటొకటో బిడ్డ పుట్టినా కూడా ఆ బిడ్డను తను దూరం చేసుకోలేదు. ఎందుకనంటే తన రక్త మాంసాల నుంచి వస్తాడు కాబట్టి. ఆ విషయాన్ని అర్థం చేసుకొని మాలిని తన స్వార్థం చూసుకుని తనకి పిల్లలు కావాలి అని చెప్పేసి తను ఆహ్, మల్లిని ఇబ్బంది పెడుతుంది. ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే అసలు వ- గౌతమ్ ఎక్కడో దత్తత బిడ్డనే మాలినికి అరవింద్కి దూరం చేద్దాం అనుకున్నవాడు మల్లికి తనకి పుట్టిన బిడ్డను మాలిని చేతుల్లో పెడుతుంటే ఎలా చూస్తూ ఊరుకుంటాడు? అస్సలంటే అస్సలు ఊరుకోడు. దాంతో ఏమవుతుందంటే ఇక మాలిని ఈ బిడ్డ కావాల్సిందే అని పట్టుపడుతుంది. దాంతో అరవింద్ ఏం చేస్తాడంటే ఇలా కాదు అని చెప్పేసి ఇక కోర్టు మెట్లు ఎక్కేస్తాడనమాట. ఎక్కేసి విడాకుల కోసం పిలుస్తాడు. అయితే ఇక మాలిని షాక్ అయిపోతుందన్నమాట. ఈ విషయాన్ని మళ్ళీ గౌతమ్ అలాగే శరత్, మీరా అందరూ తెలుసుకుంటారు. తెలుసుకునేసరికి ఏం చేయాలి? అరవింద్ని మాలినిని కలపాలి. అప్పుడు మళ్ళీ ఏడుస్తుంటే అప్పుడు గౌతమ్కి ఒకటే ఒక ఆలోచన వస్తుంది. అదేంటి అంటే దత్తత తీసుకెళ్ళిన బిడ్డ ఆ బిడ్డని చూపిస్తే కానీ అనాథాశ్రమం వాళ్ళు అరవింద్ మాలినికి ఇంకొక బిడ్డనివ్వరు. అందుకని అరవింద్ మాలిని సంబంధం బలపడాలన్నా, మాలిని మళ్ళీ బిడ్డను తీసుకోకుండా దత్తత బిడ్డను తీసుకోవాలన్నా, లేదా గౌతమ్ మళ్ళీకి పుట్టబోయే ఒక్క బిడ్డే వాళ్ళ దగ్గర ఉండాలి అన్నా మైసమ్మ నోరు విప్పాలి. మైసమ్మ తన బిడ్డ గురించి అసలు నిజం చెప్పాలి. దాంతో గౌతమ్ ఒకరోజు మల్లిని తీసుకుని ఆ మల్లిని తీసుకుని మైసమ్మ దగ్గరికి వెళ్తాడనమాట. అయితే మైసమ్మ ఫస్ట్ మల్లిని తీసుకెళ్ళడు, తనే వెళ్తాడు. మైసమ్మ దగ్గరికి వెళ్ళి ఏమంటాడంటే, మేడం ఈ ఒక్క బిడ్డతో మొత్తం పరిస్థితి అంతా తారుమారైపోయింది అంటాడు. ఏమైంది గౌతమ్ అంటే, ఈ బిడ్డ ఎవరో కాదు మేడం, అనాథాశ్రమం నుంచి మాలిని అరవింద్ తెచ్చుకున్న బిడ్డ అని చెప్తాడు. దాంతో మైసమ్మ షాక్ అయిపోతుంది. అదేంటి గౌతమ్ అలా మాట్లాడుతున్నావు అంటే, అవును మేడం ఇదంతా నిజం, కానీ ఇప్పుడు మీరు చేయాల్సింది ఏంటి అంటే ఈ బిడ్డ వల్ల ఇప్పుడు మాలిని అరవింద్ విడిపోతున్నారు, మాకు మా బిడ్డ దూరం అయిపోతున్నాడు, మీరు ఒక్కసారి కోర్టుకు వచ్చి ఇప్పుడు వాళ్ళు విడాకులు తీసుకుంటున్నారు, ఈ బిడ్డ నాకు గౌతమ్ ఇచ్చాడు, ఈ బిడ్డ నా బిడ్డ అని చెప్పి అసలు నిజం చెప్పండి. అప్పుడు దత్తత తీసుకున్న అనాథాశ్రమం వాళ్ళు మళ్ళీ గౌతమ్ అలాగే మాలినీలకి నిజంగా బిడ్డనిస్తారు మళ్ళీ రెండోసారి. నేను నా బిడ్డను కాపాడుకుంటాను, మళ్ళీకి రెండో కాన్పయ్యే అవకాశం అవకాశం కూడా లేదు అంటే అప్పుడు ఇవన్నీ విన్న మైసమ్మకి ఏం చేయాలో అర్థం కాదనమాట. అప్పుడు సరే అని చెప్పి బిడ్డను పట్టుకుని గబగబా గౌతమ్ కోర్టుకెళ్ళి ఇక విడాకులు మంజూరైపోతున్న సమయంలో గౌతమ్ బిడ్డను తీసుకుని వస్తాడు. వచ్చి జరిగిన మొత్తం విషయం చెప్తాడు. ఈ బిడ్డను ఎవరో దాచేశారు, దాచేసిన తర్వాత జరిగిన విషయం ఇది అని చెప్పేసి చెప్తూ ఉంటాడనమాట. అప్పుడు మాల్ ఆహ్, అంటే వీళ్ళిద్దరికీ అప్పటికింకా వసుంధరే దాచేసిందన్న విషయం తెలీదు. మాలినికి తెలీదు, మైసమ్మకి తెలీదు, ఎవరికీ తెలీదు. అయితే ఈ బిడ్డ ఇలా దొరికాడు, ఈ బిడ్డ ఎవరో కాదు మైసమ్మ బిడ్డ, తను తన బిడ్డను కోల్పోయింది అనాథాశ్రమంలో, అందుకనే నేను తన బాధను చూడలేక ఈ రకంగా చేశాను అంటే మాలిని షాక్ అవుతుందన్నమాట. అయితే మళ్ళీకి రెండోసారి బిడ్డలు పుట్టనన్న విషయం తెలుసుకున్న తర్వాత ఇక మాలిని కూడా డ్రాప్ అయిపోతుందన్నమాట తన ఆలోచన. కానీ మళ్ళీ మాత్రం డ్రాప్ అవ్వదు. నేను ఇవ్వాల్సిందే, నేను ఇస్తాను అక్కకి, నా బిడ్డ నాకు, నేను ఒంటరిదైపోయినా పర్లేదు కానీ నా బిడ్డను మాత్రం నేను మాలినికి ఇస్తాను అని చెప్పేసి ఆ దేవుడి పేరుంది గుర్తు చేస్తుంది. కానీ గౌతమ్ మాత్రం నువ్వు బిడ్డని ఇప్పటికి కూడా ఇస్తానంటే మాత్రం నేను నీ ముందే ఉరిపోసి చచ్చిపోతానని చెప్పేసి మాట్లాడతాడనమాట. మొత్తానికైతే ఇలా జరిగింది కథ.